అనగనగా ఒక అడవిలో లియో అనే సింహం పిల్ల ఉండేది. అది అడవికి యువరాజు అవడతో అడవిలో జంతువుల మధ్య ఆనందంగా తిరుగుతూ ఉండేది. దానికి తన తండ్రిలా గర్జించాలని ఉండేది. కాని అది గర్జిస్తే పిల్లి పిల్లలా వినిపించేది. అది చూసి మిగతా జంతువులు నవ్వుతూ, వీడు ఈ అడవికి రాజవుతాడంటా అని నవ్వేవి. అలా అందరూ తనని చూసి నవ్వుతూ ఉండటంతో లియో బాధపడేవాడు. ఒంటరిగా చెరువు దగ్గర గర్జించడం నేర్చుకునేవాడు. ఒకరోజు అడవిలో పిడుగుల వర్షం మొదలైంది. జంతువులన్నీ ప్రాణభయంతో పరుగులు తీయసాగాయి. లియో తండ్రి ఎవరు కంగారు పడవద్దు అని ధైర్యం చెప్పాడు. కాని అందరూ భయంతో పారిపోతూనే ఉన్నారు. లియో ఒక చెట్టు పైకి ఎక్కి మొత్తం అడవిని చూశాడు. తూర్పు వైపు అడవి ప్రశాంతంగా ఉందని గమనించాడు. గట్టిగా అరుస్తూ, ఎవ్వరూ కంగారు పడకండి, తూర్పు వైపు అడవి ప్రశాంతంగా ఉంది. మనందరం అటువైపుకి వెళితే ప్రాణాలు కాపాడుకోవచ్చు, పదండి అని లియో ధైర్యంగా అన్నాడు. అందరూ లియో మాట వినిపించి తూర్పు వైపు వెళ్ళిపోయారు. జంతువులన్నీ లియోను చూసి, నీ వల్ల మేము రక్షించబడ్డాము, మమ్మల్ని క్షమించు లియో, రాజు అంటే గర్జించేవాడే కాదు, రక్షించేవాడు అవుతాడు అని పొగిడారు.